అందరికీ నమస్కారం. ఈరోజు భగవద్గీత షోడశోధ్యాయంలోని 8, 9 శ్లోకాల గురించి తెలుసుకుందాం. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అథ షోడశోధ్యాయః. దైవాసురసంపద్విభాగయోగః. శ్రీభగవానువాచ. అసత్యమప్రతిష్ఠం తే జగదాహురనీశ్వరమ్ అపరస్పరసంభూతం కిమన్యత్కామహైతుకం. ఈ జగత్తునకు ఆధారమైనది ఏదియునూ లేదనియు, ఇది అసత్యమనియు, భగవంతుడనెడి వాడు లేనే లేడనియు, కామప్రేరితులైన స్త్రీ పురుషుల సంయోగ కారణముగా జీవులు సహజముగనే పుట్టుచున్నారనియు, కావున సృష్టికి కామము తప్ప మరొక కారణమే లేదనియు ఆసుర లక్షణములు కలవారు భావింతురు. ఏతాం దృష్టిమవష్టభ్య నష్టాత్మానోల్పబుద్ధయః ప్రభవంత్యుగ్రకర్మాణః క్షయాయ జగతో హితాః. అసంబద్ధమైన ఇట్టి మిథ్యావాదము చేయు భౌతికవాదులు ఆత్మను గూర్చి తలంపరు. వారు మందబుద్ధులు. వారు అందరికిని అపకారము చేయు క్రూరులు. వారి శక్తి సామర్థ్యములు ప్రపంచ వినాశమునకే వినియోగపడుచుండును. రేపు 10, 11 శ్లోకాల గురించి తెలుసుకుందాం. డిస్క్రిప్షన్లో శ్లోకం, భావం కూడా ఉంటాయి, చూస్తూ వినవచ్చు. శ్రీకృష్ణార్పణమస్తు.